Raghupati Raghava Raja Ram, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తల రాతను మార్చిన విధాతర గాంధీ, తరతరాల యమయాతన తీర్చిన వరదాతర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్రకాంక్ష ఆకృతి దాల్చిన అవధూత, అపురూపం ఆచరిత. కర్మయోగమే జన్మంత, ధర్మక్షేత్రమే బ్రతుకంత, సంభవామి అని ప్రకటించిన నాటి కృష్ణ భగవద్గీత, ఈ బోసి నోటి తాత. మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ, మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి పెంచదాయన స్ఫూర్తి, సత్యాహింసల మార్గ జ్యోతి, నవశకానికే నాంది. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి they భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి they భగవాన్. గుప్పెడు ఉప్పెన పోగేసి, నిప్పుల ఉప్పెనగా చేసి, దండి యాత్రనే దండయాత్రగా ముందుకు నడిపిన అధినేత, సిసలైన జగజ్జేత. చరకా యంత్రం చూపించి, స్వదేశీ సూత్రం నేర్పించి, నూలు పోగుతో మధుమటేనుగుల బంధించాడు రజాతి పిత. సంకల్ప బలము చేత సూర్యుడస్తమించని రాజ్యానికి పడమర దారిని చూపిన క్రాంతి, తూర్పు తెల్లారని రాజ్యానికి స్వేచ్ఛాభానుని ప్రభాత కాంతి, పదవులు కోరని పావనమూర్తి, హృదయాలే.
చక్రవర్తి. ఇలాంటి నరుడు కదిలాంతరంపై నడయాడిన ఈనాటి సంగతి నమ్మరానిదని నమ్మకముందే ముందు తరాలకు చెప్పండి. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి they భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి they భగవాన్. హే రామ్.
హిమగిరి వింధ్య హిందూ సింధు గానం వందే మాతరం. హిమగిరి వింధ్య హిందూ సింధు గానం వందే మాతరం. గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం.
సోషల్ మీడియా సార్ కొంచెం.
గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. బంకిం చంద్ర హరుల ఊపిరి సమరం వందే మాతరం. బంకిం చంద్ర హరుల ఊపిరి సమరం వందే మాతరం. సమరం వందే మాతరం, స్వాతంత్రం వందే మాతరం. సమరం వందే మాతరం, స్వాతంత్రం వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అహింస సత్య మార్గం నడిచిన గాంధీ వందే మాతరం. అహింస సత్య మార్గం నడిచిన గాంధీ వందే మాతరం. గాంధీ వందే మాతరం, మా గమనం వందే మాతరం. గాంధీ వందే మాతరం, మా గమనం వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమదేవుల యుద్ధం వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమదేవుల యుద్ధం వందే మాతరం. జననం వందే మాతరం, మా మరణం వందే మాతరం. జననం వందే మాతరం, మా మరణం వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. బార్డర్లో నా గస్తీ కాసే సిపాయి వందే మాతరం. కార్గిల్ కొండల మధ్య సైనికుల భాగం వందే మాతరం. జై జవానో నారీతరం, జై కిసాన్ వందే మాతరం. జై జవానో నారీతరం, జై కిసాన్ వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.